అంటే హిందూపూర్ లాంటి ఏరియాలో కూడా ఒక బూత్లో ఇట్లాగే జరిగింది. వైఎస్ఆర్సీపీకి ఒకటే ఓటు పడింది. అక్కడ కౌన్సిలర్ కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళే.
అందుకనే ఐదు వందల ముప్పై ఎనిమిది పార్లమెంటు కాన్స్టిట్యున్సీస్లో ఎక్కువన్నా వచ్చాయి, తక్కువన్నా వచ్చాయి. అది రెండు ఓట్ల దగ్గర నుంచి మొదలుపెట్టి పదహారు వేల ఓట్ల వరకు ఉన్నాయి.
ఓట్లు. ఓకే ఓకే
అస్సాంలో జరిగింది, జైపూర్ రూరల్ ఎంపీ కాన్స్టిట్యున్సీలో జరిగింది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒంగోలుది రిఫరెన్స్ కింద చెప్పారు వాళ్ళు, పాడేరుది కూడా ఎక్కడదో ఇంకోటిది రిఫరెన్స్ కింద చెప్పారు. ఇప్పుడు నువ్వేమో అనంతపూర్దో నంద్యాలదో నువ్వు చెప్తున్నావు, గుర్రాల దాన్ని ఎగ్జాంపుల్ కింద తీసుకొని నేను చెప్తున్నాను. వీటన్నిటికంటే విచిత్రం ఏంటంటే కొలికపూడి శ్రీనివాస్కి కూడా ఇరవై మూడు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. ఆయన కూడా నాకు మంచి ఫ్రెండే. ఏ కొలికపూడి ఏడు మొత్తానికి కింద మీద పడి సీటేసి సాధించావు, కానీ ఏంది మరి గెలవడం అనేటువంటిది ఎంత మాత్రం ఉందంటావు అంటే మొట్టమొదట్లో బాగానే బాగలేదు కానండి, ఇప్పుడు ఏదో కొంచెం ఊపుగానే ఉందండి. అంటే ఏది మరి గెలవడం గ్యారంటీ అయినా నువ్వు అన్నటువంటి వాడికి ఇరవై మూడు వేల మెజార్టీ వచ్చింది.
ఇరవై మూడు వేల మెజారిటీ వచ్చింది.
మిషన్లని మేనేజ్ చేయకుండా మిషన్లని మేనేజ్ చేయకుండా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఏ మిషన్లో అయితే ఓటేసావో ఆ మిషన్లు తీసి పక్కన పెట్టి కొత్త మిషన్లో రిగ్గింగ్ చేసి కానీ, లేదంటే ప్రోగ్రామ్స్నే ఆ విధంగా రాసి కానీ చేయడం మూలకంగానే జరిగింది కానీ లేకపోతే జరగదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈవెన్ మహారాష్ట్రలో కూడా అది జరిగింది.
ఓకే.
ఈ రెండు రాష్ట్రాల్లో కూడా జరగడానికి కారణం ఏంటంటే నాలుగో ఫేజ్లో ఒరిస్సాలో ఉన్నటువంటి ఇరవై ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు రెండు ఒకటేసారి జరిగింది.
ఓకే నలభై ఆరు సీట్లా?
ఉత్తరప్రదేశ్లో కూడా ఇరవై తొమ్మిది తగ్గినాయిగా.
అవును.
ఎందుకని ఉత్తరప్రదేశ్లో అయితే మూడు నాలుగు ఫేజుల్లో చేసినట్టున్నారు. అంతకుముందు పద్దెనిమిది వచ్చిన్నాయి వెస్ట్ బెంగాల్లో, అది కూడా పన్నెండుకి తగ్గిపోయిందిగా. మహారాష్ట్రలో కూడా తగ్గిందిగా.
అవును.
ఏడు ఫేజెస్లో ఎలక్షన్లు పెట్టడం అనేటువంటిదే అవసరం లేదు యాక్చువల్గా, మూడు నాలుగు ఫేజుల్లో పెట్టేయచ్చు. పెట్టేసిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ చేసి వాటి భద్రత అంతా చూడడానికి ఒక నాలుగైదు రోజుల కంటే ఎక్కువ పట్టదు, మూడు నాలుగు రోజుల కంటే. కానీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇన్ని రోజుల తర్వాత జూన్ ఫస్ట్ కదా అయిపోయింది అవునా? మరి కౌంటింగ్ అనేది ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? యాక్చువల్గా మనది జరిగింది ఎప్పుడు? మే థర్టీన్త్న అయిపోయింది.
మే థర్టీన్త్ అయిపోయింది.
మే థర్టీన్త్న అయిపోతే జూను నాలుగవ తారీఖు మీరు కౌంటింగ్ మొదలుపెట్టారంటే మధ్యలో ఏమైనా జరగచ్చు. ట్యాంపరింగ్ చేయలేవు, బ్లూటూత్ వాడి ట్యాంపరింగ్ చేయలేవు, హ్యాకింగ్ చేయలేవు, ఇన్ఫ్రారెడ్ రేస్ ద్వారా ప్రోగ్రామ్ను నువ్వు చెడగొట్టలేవు, రేడియో వేవ్స్ లాంటివి పనిచేయవు మన ఏరోప్లేన్స్లో అక్కడ చేసినట్టుగా.
ఓకే.
పాసిబిలిటీలు రెండే, ఆల్ టుగెదర్ మిషన్ అన్నా మార్చేశారు, ప్రోగ్రామ్స్ రాయడమే అలాగన్నా రాయించారు.
సార్, ఇన్ని విమర్శలు వస్తున్నా, ఇంత దుమారం చెలరేగుతున్నా, పార్లమెంట్లో సాక్షాత్తు ఎంపీలు మాట్లాడుతున్నారు, అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కనీసం ఎందుకు ఒక వివరణ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయట్లేదు?
ఎందుకు చేస్తారండి?
అంతేనా?
చేసిన వాళ్ళకి వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు ఎందుకు చేస్తారు అసలు? వాళ్ళు చేయరు. నువ్వు ఇంట్లో దొంగతనానికి వెళ్ళావు, తేలు కుట్టింది, అరుస్తావు నువ్వు? గుట్టు చప్పుడు కాకుండా కూర్చుంటావా లేదా? ఇది కూడా అంతే. వీటన్నిటికీ సమాధానము చెప్పగలిగినటువంటి వ్యక్తులు నాకు తెలిసి ప్రధానంగా ఇద్దరే. ఎలక్షన్ కమిషన్ అన్నా చెప్పాలి, భారత రాష్ట్రపతి గారన్నా చెప్పాలి, supreme court chief justice Chandrachud గారైనా చెప్పచ్చు. అమిత్ షా మోడీ గారు కన్నా చేసి ఉంటే వాళ్ళైతే చెప్పరు, చంద్రబాబు నాయుడు చేస్తే ఆయన అయితే చెప్పడు. ఈ విధంగా మ్యానిపులేట్ చేసామన్న సంగతి చంద్రబాబు నాయుడు గారికి, అమిత్ షాకి, మోడీకి తప్ప వేరే వాళ్ళకి తెలియదు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు చెప్పడు, లోకేష్కి అంతకంటే చెప్పడు. వాళ్ళిద్దరిని కొంచెం గట్టిగా కానీ ట్విస్ట్ గానే చేశారనుకోండి, ఇప్పుడు వచ్చిన వార్తలను బట్టి ఏంది గోలంతా పడుగాని ఎందుకు వచ్చింది ఉంటే ఉంటాం లేకపోతే లేదు ఏందంటావు ఆయన నిజంగా నిజం చెప్పేశారనుకోండి, చంద్రబాబు నాయుడు గారు పలానా వాళ్ళని కాంటాక్ట్ చేశాడండి, ఇటలీలోనూ జర్మనీలోనూ సింగపూర్లోనూ వాళ్ళ చేత ప్రోగ్రామ్ ఇలా రాయించాడు, మీకెందుకు మీరు కూర్చోండి అన్నాడు, అందుకని మేమేం మాట్లాడలేదండి, ఏంది తలకాయ నొప్పిని పుటక పుట్టికి చెప్పేశారనుకో, వాళ్ళు కొంపలు అంటూ పోవు. అందుకని చంద్రబాబు నాయుడు వాళ్ళకు కూడా చెప్పుంటాడు. మిషన్ మేనేజ్మెంట్ అంటే ఆల్ టుగెదర్ మిషన్లు తీసేయడం, లేదంటే ప్రోగ్రామ్ మేనేజ్మెంట్. అయితే ఇక్కడ నువ్వు ఒక మాట అడగచ్చు, మరి టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసి ఉండొచ్చు కదండి
ఓకే,
అనేటువంటి క్వశ్చన్ కూడా వస్తుందిగా.
అవును.
ఎప్పుడైనా ఇలాంటి మాదర్ చేతి పనులు కనుక చేయాలంటే అధికారంలో ఉండేవాళ్ళు చేయగలుగుతారు, కానీ అధికారంలో లేనివాళ్ళు చేయలేరు.
ఓకే,
అంతే కదా. చంద్రబాబు నాయుడు అధికారంలో లేడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు.
కూటమిలో
చేయదలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, కానీ చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు అనేటువంటి క్వశ్చన్ కూడా వస్తుందా లేదా?
వస్తుంది.
టూ థౌజండ్ నైన్టీన్లో అధికారంలో ఉన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు,
మరి అప్పుడు చంద్రబాబు నాయుడు చేసి ఉండొచ్చుగా. ఎలక్షన్లు అయిపోగానే ఆయన అన్నాడు కదా మేనేజ్ చేశారని. మరి మేనేజ్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు అప్పుడే గట్టిగా అడుగు ఉండాల్సింది, నాకు అనుమానాలు ఉన్నాయండి అని. నిరాహారదీక్ష చేసి ఉండాల్సింది, రాష్ట్రపతి గారు నిలదీసి అడుగు ఉండాల్సింది, కోర్టులో కేసు పెట్టి ఉండాల్సింది. ఎందుకు చేయలేదు? ఫస్ట్ అసలు ఈవీఎంలు మేనేజ్ చేశారని తీసుకొచ్చింది ఆయన కదా. వీటన్నిటికీ సొల్యూషన్ ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా నిలబడి నిరాహార దీక్షకు పూనుకొని దీని సంగతి తేలాల్సిందే అని గట్టిగా కనుక కూర్చుంటే మిగిలిన వాళ్ళందరూ కలిసి వస్తారు. ఇప్పుడు దేశంలో ఉండేటువంటి వాళ్ళందరూ అఖిలేష్ యాదవ్ కానీ, స్టాలిన్ కానీ, మమతా బెనర్జీ కానీ, కేజ్రీవాల్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఎవరి ఎవరి మెడలో గంట కడదామని చూస్తున్నారు. దారుణంగా దెబ్బతినేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అను అక్కడ ఒరిస్సాలో వాళ్ళేగా,
నవీన్ పట్నాయక్ నవీన్ పట్నాయక్ అవును.
వీళ్ళిద్దరే కదా. Let Jaganmohan Reddy take the initiative.
బయటికి ఆ.
అయిపోతుంది. అందులో ఏముంది, అవునా కదా, తేలిపోద్ది కదా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డిదే తప్పు అనుకో, let him put in jail. పోలేదైంది, ఎంతమంది పోలేదు?
అవును.
మన విద్య మన మన ఈ భారతదేశంలో జరగలేదు, విదేశాల్లో జరగలేదా ఇది? బిల్ క్లింటన్ జడ్జి ముందుకు వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకొని నేను చేసింది తప్పేనని నేను ఒప్పుకున్నాడా లేదా?
అవును.
ట్రంప్ కూడాను లాస్ట్ టైం ఎలక్షన్స్లో నాకు అన్యాయం జరిగిందని చెప్పాడా లేదా?
లాస్ట్ టైం సుప్రీంకోర్టు కూడా పోయింది కదా.
మరి అవునా కదా?
అవును. అవునవును.
అది ప్రపంచవ్యాప్తంగా ఇలాంటివన్నీ కూడాను జరుగుతూనే ఉంటాయి. వేరే కంట్రీస్లో ఎక్కడా కూడాను ఎలక్షన్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ఎందుకు చేయలేదు అనేసి అంటే కారణం ఏంటంటే మ్యానిపులేషన్స్ is easy. ఎలక్షన్లు కండక్ట్ చేయడం అనేటువంటిది మిషన్స్ తోటి ఈజీ, మ్యానిపులేషన్లు చేయడానికి కూడాను మిషన్స్తో ఈజీ.
మిషన్స్తో ఈజీ.
ఈ రెండింటి మధ్య ఏది సేఫ్ అంటే చక్కగా కనుక ఉపయోగిస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
తొంభై ఏడు కోట్ల మంది ప్రజలు కాబట్టి లెక్క పెట్టడం కూడా ఈజీ, ఓటింగ్ కూడా ఈజీ. కానీ ఈ రకమైన మాదర్ చేతి పనులను మ్యానిపులేషన్లు చేస్తే అవి తీసి పక్కన పెట్టి మళ్ళీ బ్యాలెట్ పేపర్కి పోతే సరిపోద్ది. ఎక్కడ దాకా ఎందుకు నీకు, ఎక్కడైతే అనుమానం ఉందో మీరు అక్కడే చేయండి, బ్యాలెట్ పేపర్లో ఓటింగ్ పెట్టండి, దానికి దీనికి డిఫరెన్స్ ఉండి తెలిసిపోతుంది. ఇది ఒక పద్ధతి. ఇరవై లక్షల మిషన్లు ఏమైనాయి చెప్పండి, అదొక పద్ధతి. ప్రోగ్రామ్కి సంబంధించిన సోర్స్ కోడ్ ఏంటో ఇవ్వండి, ఇదొక పద్ధతి. ఇన్ని పద్ధతులు ఉన్నాయి కదా మనకి. అనవసరంగా మీరు ఇలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళని అడగడము, మేమేమో బోర్డు మీదకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయడము, రామేంటి ర్యామ్ ఏంటి, మిషన్ ఏంది, ఎప్పుడు వచ్చింది, ఎవడు ప్రవేశపెట్టాడు, ఫామ్ సి సెవెంటీన్ సి ఏంటి సంగతి సమాచారం, ఇంతసేపు నెత్తినోరు బాదుకోవాల్సిన పని ఏంది? మీలాంటి వాళ్ళకి నాలాంటి అవసరం ఉందా? జగన్మోహన్ రెడ్డి టేకప్ చేయాలా అసలు సంగతి ఏందన్నది.
అవును.
ఆయనే నిమ్మక నీరెత్తినట్టు కూర్చుంటే నీకు నాకేంది ఆ దొల? హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో ఓటు ఉన్నటువంటి నాకేంది? కానీ అక్కడ ఉండే ప్రజలు నాశనం అయిపోతారుగా, డెమోక్రసీ అనేటువంటిది దెబ్బతింటదిగా. అసలు ఇంకా ఫ్యూచర్లో జనాలు ఇంక ఈ మాత్రానికి వీళ్ళు మేనేజ్ చేసి ప్రోగ్రాం రాసుకునే దానికి మనం ఓటు వేయడం అనేది కంక్లూషన్కి వస్తారుగా. ప్రపంచం నవదాయమలను చూసి ఇప్పటికైనా కొంపలంటుకుపోయింది ఏం లేదు.
ఉమ్.
రాష్ట్రపతి గారికి హండ్రెడ్ పర్సెంట్ అధికారం ఉంటుంది, తను కనుక తలుచుకుంటే చేయొచ్చు. ఇంత కాంప్లికేషన్గా ఉంది, ఇన్ని వస్తున్నాయి కాబట్టి భారత రాష్ట్రపతిగా నేను ఆర్డినెన్స్ పాస్ చేస్తున్నాను, మళ్ళీ రీ ఎలక్షన్లు పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో ఒరిస్సాలోనే చేయండి, ఎక్కడైతే అనుమానం వచ్చిందో అక్కడ చేయండి. చెప్పండి మీకు ఎక్కడెక్కడ చేయాలని మీకు అనుమానం ఉందంటే అందరైతే అడగరుగా, కొంతమంది అడుగుతారుగా,
అవును. కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో కొన్ని బూతులు తీసుకుంటే
బాగా జరిగినటువంటి దగ్గరేగా అడుగుతారు.
ఆ.
రాష్ట్రపతి గారే చెప్పారు కదా, ఏంది జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఏంది, కేతిరెడ్డి ఓడిపోతాడంటే ఎవడన్నా నమ్ముతాడా?
<laughs> అవును.
ఫస్ట్ నువ్వు ఆయనే తీసుకో ఎగ్జాంపుల్ కింద, బ్యాలెట్ ఓటింగ్ పెట్టు, ఏమవుతుందో తెలుస్తుంది.
ఉమ్.
పోనీ ఓటింగ్ మిషనే పెట్టు, ప్రోగ్రామ్ నువ్వు ఏమైతే రాసావో అది నాకు చూపించు, నేను కనుక యాక్సెప్ట్ కనుక చేస్తే నువ్వు ఆ చిప్పే పెట్టు, దాంట్లో ఏం జరుగుతుందో చూద్దాం.
ఎందుకు ఛాలెంజ్ కింద తీసుకోరు? ఇన్ని ఆరోపణలు వస్తున్నప్పుడు నీతిగా నిజాయితీగా ఎలక్షన్ కనుక గెలిచున్నానని కనుక చంద్రబాబు నాయుడు గారికి నమ్మకం ఉంటే ఆయన ముందుకు వచ్చి చెప్పాలి ఆ సంగతి. It is my challenge. ప్రజలు ఓట్లు వేశారు, నేను గెలిచాను, నా మీద అనుమానాలు వస్తున్నాయి, నేనే ముందుకు వస్తున్నాను వాలంటరీగా. చూస్ చేసుకోవా జగన్మోహన్ రెడ్డి, నీ ఇష్టం వచ్చిన కాన్స్టిట్యున్సీ ఏదైనా సరే కాక, నీది కావచ్చు, నాది కావచ్చు, నాది కొడుకుది కావచ్చు, బ్యాలెట్ పేపర్లోనే ఓటింగ్ పెడదాం అని దమ్ముగా ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు కనుక వస్తే మార్గదర్శకమేగా, ప్రపంచానికే మార్గదర్శకం.
అవును.
అప్పుడు ఈవీఎం మిషన్లు వాడాలా లేదా తేలిపోద్ది.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడా మరి? చంద్రబాబు నాయుడు చేయడు. మరి అలాంటప్పుడు ఎవరు చేయాలా? జగన్మోహన్ రెడ్డి చేయాలా?
జగన్మోహన్ రెడ్డి చేయాలి,
ఈయన చేస్తాడా లేదా అనేది ఆయన చేతిలో ఉంది. మనం చెప్పగలిగి చేయగలిగిందంటే ఏమి లేదు. మూడో వ్యక్తి ఎవరు చేయాలా? భారత రాష్ట్రపతి గారు చేయాలి.
రాష్ట్రపతి గారు చేయాలి.
మరి ఆమె ఏం చేస్తారో చూద్దాం.